మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమముగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త 1వ అధ్యాయము 6వ వచనము. దేవుని దృష్టికి నీతిమంతులై యుండిరి. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి వ్రాయబడి ఉంది. వాళ్ళు ఎలా జీవిస్తూ ఉన్నారు, వారు ఎలా బ్రతుకుతూ ఉన్నారు అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వారు జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరి దృష్టికి నీతిమంతులుగా కనిపిస్తూ ఉన్నారు అంటే దేవుని దృష్టికి నీతిమంతులుగా కనిపిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలోని వ్యక్తులను మనము పరిశీలన చేసినప్పుడు, ఈ లోకంలో వ్యక్తులను మనము చూసినప్పుడు చాలామంది మనుషుల దృష్టికి యథార్థంగా ఉండటం కోసం లేదా మనుషుల దృష్టిలో ఉండటం కోసము ప్రయత్నము చేస్తూ ఉంటారు. మనుషులు నమ్మాలని, మనుషులు చూడాలని తాపత్రయ పడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులను మనము చూసినప్పుడు దేవుని దృష్టికి నీతిమంతులై యుండిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు అంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎవరి దృష్టికి నీతిమంతులై ఉండాలి, ఎవరు మనం చేస్తున్నటువంటి పనిని చూడాలి, ఎవరు మనల్ని గమనించాలి అంటే ప్రభువు గమనించాలి. మన ప్రభువు మనల్ని చూడాలి. ఆయన దృష్టిలో ఉండటానికి మనము ప్రయత్నము చేయాలి, మనము తాపత్రయపడాలి, మనము వెంపర్లాడాలి. దేనికోసము? దేవుని దృష్టిలో ఉండటం కోసం. దేవుని దృష్టిలో మనము ఉండటం కోసము మనము తాపత్రయపడాలి. కానీ ఈ లోకములో మనుషులందరూ కూడా మనుషుల దృష్టికి కనపడాలని, మనుషుల దృష్టికి నీతిమంతులుగా ఉండాలని, మనుషుల దృష్టికి యథార్థవంతులుగా ఉండాలని, మనుషులు నన్ను గుర్తించాలి, మనుషులు నా మీద దృష్టి ఉంచాలని జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము, దేవుని వాక్యము వింటున్నటువంటి మనమందరము కూడా ఎవరి దృష్టికి మనము నీతిమంతులుగా అగపడాలి అంటే, ఎవరి దృష్టికి మనము యథార్థవంతులుగా కనపడాలి అంటే దేవుని దృష్టికి మనము యథార్థవంతులుగా కనపడాలి. దేవుని దృష్టికి కనపడాలి మన జీవితము, మన పరిస్థితి.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేనికోసము మనం తాపత్రయపడతా ఉన్నాం? మనుషుల దృష్టిలో ఉండాలనా, దేవుని దృష్టిలో ఉండాలనా? మనుషుల దృష్టిలో ఉంటే ఆ క్షణమే వాళ్ళు మనల్ని మెచ్చుకుంటారు, మరుక్షణమే వాళ్ళు మనల్ని నిందిస్తారు. ఆ క్షణంలో వాళ్ళు మనల్ని పొగడతలతో ముంచుతారు, మరుక్షణంలో వాళ్ళు మనల్ని ద్వేషిస్తారు. ఎందుకంటే మానవుని యొక్క ఆలోచన ఆ విధంగా ఉంటుంది, కానీ దేవుని యొక్క ఆలోచన అలాంటిది కాదు. కాబట్టి మనము దేవుని దృష్టికి నీతిమంతులై జీవించాలి. ఎవరైతే దేవుని దృష్టికి నీతిమంతులై ఉంటారో, ఎవరైతే దేవుని దృష్టిలో ఉంటారో వారిని దేవుడు ఎంత మాత్రము కూడా మర్చిపోడు. ఎన్ని శ్రమలైనా రానివ్వండి, ఎన్ని ఇబ్బందులైనా రానివ్వండి, ఆయన దృష్టిలో మనం ఉంటాం. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన సర్వ సృష్టికి కారణభూతుడు. సర్వ సృష్టి ఆయన మాట చేత నిర్మింపబడింది. కాబట్టి మనం ఎవరి దృష్టిలో ఉండటానికి ఇష్టపడాలంటే దేవుని దృష్టిలో ఉండటానికి ఇష్టపడాలి. దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండటానికి ఇష్టపడాలి. దేవుని దృష్టిలో యథార్థవంతులుగా ఉండటానికి ఇష్టపడాలి. మనం చేస్తున్న ప్రతి పని ఎవరు చూస్తున్నారు? పరమందున్నటువంటి దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భయంతో మనం జీవించినప్పుడు దేవుడే మనకి ప్రతి విధమైనటువంటి పరిస్థితుల్లో సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.